మన సంతోషం షాపింగ్ మాల్ లో చాలా పెద్ద ఆఫర్ అయితే ఇస్తున్నారండి. మంచి డిజైనర్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఎప్పుడు మనం డిజైనర్ శారీస్ అయితే చూస్తున్నామండి. మనకి బోర్డర్ లో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. 740 రూపీస్ the 439 rupees లోనే అవైలబుల్ గా ఉంది. కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఇక్కడ నుంచి మీ ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు మనము ఇక్కడ 199 రూపీస్ లో శారీస్ ఉన్నాయి, చూద్దాము. ఈ రోజు మనం వచ్చేసాం మన సంతోషం షాపింగ్ మాల్ కి. Besant Road Vijayawada లో ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే, చాలా వీడియోస్ కూడా చేసాము. ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఇక్కడ నుంచి మీ ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు మనము ఇక్కడ 199 రూపీస్ లో శారీస్ ఉన్నాయి, చూద్దాము. అసలు ఫస్ట్ ఎలా ఉంటాయి శారీస్ అనేది. 199 నుంచి 399 వరకు ఈ కౌంటర్ లో అయితే ఉంటాయి అన్నమాట. 199 వచ్చేసరికి ఇలా ఉంటుందండి. Daily wear sari, powder crepe వస్తుంది. డిజైన్స్ అయితే చాలా చాలా డిఫరెంట్ ఉంటాయి, డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది వచ్చేసి చాలా స్మూత్ గా ఉంది, సాటిన్ బోర్డర్ శారీ. ఇది కూడా చాలా బాగుంటుంది. 399 లోపల ఉన్న శారీస్ అన్ని ఈ కౌంటర్ లో ఉంటాయని చెప్పాను కదా. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఎంత ఉందో కూడా చెప్తాను. 349 రూపీస్ అండి. 349 రూపీస్ లో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. మొత్తం కూడా డైలీ వేర్ శారీస్. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉంటాయి. విత్ టజిల్స్ తో కూడా ఉంది. ఇది 269, 269 రూపాయలు మాత్రమే. శారీ భలే, కలర్ మాత్రం భలే ఉంది చూడండి, డిఫరెంట్ గా ఉంది శారీ కలర్ అయితే. విత్ బ్లౌజ్ అండి, శారీస్ కి అయితే విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా శారీ అన్నమాట. కలర్ బాగుంది కదా, టాజిల్స్ కూడా వచ్చాయి ఇలాగా పళ్ళులో. సో 269 రూపీస్ ఓన్లీ. సో ఇలాంటి శారీస్ ఇంకా ఇక్కడ మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అండ్ క్రేప్ శారీస్ కావాలనుకున్న వాళ్ళకి క్రేప్ శారీస్ కూడా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి స్పెషల్ ఇది డిస్కౌంట్ లో ఉందన్నమాట. 1000 the 600, 600 the మళ్ళీ 50% డిస్కౌంట్ అంటే 300 రూపీస్ లోనే వస్తుంది క్రేప్ శారీ. సో ఇలాగా డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మంచి శారీస్ అయితే ఉంటాయండి. ఇది చూడండి, మిర్రర్ వర్క్ వస్తుంది. లైట్ వెయిట్ లో మిర్రర్ వర్క్ వస్తుంది బార్డర్ లో మనకి. ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటాయి. అండ్ శారీస్ అయితే చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది, మంచి క్వాలిటీ అయితే వస్తాయి, రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి అన్నమాట. కలర్స్ కూడా చూడండి, పేస్టల్ షేడ్స్ వచ్చాయి. కలర్ బాగుంది ఇది. ఇట్లాగా మనం చూసుకుంటే మంచి శారీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా చూసారు కదా. ఇక ఇక్కడ నుంచి ఒక్క నిమిషం ఉండండి, ఈ శారీ ఏదో చాలా డిఫరెంట్ గా ఉంది, ఇది కూడా చూద్దాం. సరే ఓపెన్ చేద్దాం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 299 ఓన్లీ, 299 రూపాయలు మాత్రమే. చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఇదంతా కూడా వర్క్ లా అనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది అనమాట. కలర్ కూడా పేస్టల్ షేడ్ వచ్చింది, ఇలా వస్తుంది శారీ అయితే. ఇది ఏంటంటే మనము లెహెంగాస్ కి వాటికి కూడా డిజైన్ చేయించుకోవచ్చు, బాగుంటుంది, ప్లెయిన్ వచ్చింది కాబట్టి. ఇలా అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అన్ని ఉంటాయండి. 299 రీజనబుల్ కాస్ట్ లో ఉంది. చూసారు కదా. సో ఇలాంటి శారీస్ ఇంకా మనం చూస్తే బోల్డ్ అన్ని ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా ఎందుకంటే ఇవన్నీ చూపిస్తున్నారు, 199 దగ్గర నుంచి శారీస్ ఉంటాయని చెప్పడం కోసం చూపిస్తున్నాను. కాటన్ శారీస్ కూడా ఉంటాయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచి కాటన్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈ కలర్ చూడండి, అసలు భలే ఉంది. సో ఇలా అన్నమాట, మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 199, 299, 349, 399 ఇలా అన్ని రేట్స్ లో కూడా మనకి ఇక్కడ మంచి శారీస్ రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనం fancysarees అయితే చూడబోతున్నామండి. ఇప్పుడు అంతా డైలీ వేర్ చూసాం కదా, ఇప్పుడు వచ్చి fancysarees చూద్దాము. ఇవి ఏంటంటే అకేషన్ వైజ్ గా కూడా మనము కట్టుకోవచ్చు. ఇదన్నమాట బార్డర్, ఒక సైడ్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది, ఒక సైడ్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి వర్క్ అన్నమాట, కాంతా వర్క్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట. చాలా నీట్ గా ఉంటుంది శారీ అయితే. ఇది కూడా రీజనబుల్ కాస్ట్ లోనే ఉందండి. మనం చూసేది ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ చూసారు కదా, maroon colour, maroon and green colour combination లో అయితే ఉంది. ఇలా ఉంటుంది శారీ. సో చూసారు కదా, వీటిలో మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. బార్డర్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చి చిన్న బార్డర్ గోల్డ్ కలర్ వీవింగ్ తో వచ్చింది. ఇలా అన్నమాట. మనకి ఇలా పట్టు స్టైల్లో బార్డర్ కావాలన్నా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బార్డర్స్ లో కావాలన్నా ఉంటాయి. మీకు ఈ శారీస్ కాస్ట్ వచ్చి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 249 రూపీస్ ఓన్లీ, 249 రూపాయలు మాత్రమే. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇప్పుడు మనము లైట్ వెయిట్ జార్జెట్ లో చూస్తున్నామండి. ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుంది. అంటే 60 గ్రామ్ శారీస్ అంటారు కదా, చాలా చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి. ఇదంతా కూడా బ్రష్ ప్రింట్ వస్తుంది అనమాట. సో శారీస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి. ఒకసారి ఓపెన్ చేద్దాం ఒక శారీని. కాస్ట్ కూడా అలాగే రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఇలా అదిగోండి కాస్ట్ చూడొచ్చు, 499 రూపీస్ ఓన్లీ, 499 రూపాయలు మాత్రమే. అసలు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అన్నమాట. ఇలా ఉంటుంది. సో బంచెస్ ఒకటి పైకి ఇట్లా కిందకి, ఇది పళ్ళు కాబట్టి మనకి అలా వచ్చింది. శారీ మొత్తం ఎలా ఉంటుందో చూద్దాం. శారీ మొత్తం వచ్చేసి ఇటు సైడ్ ఉంది చూడండి, ఇది కింద అన్నమాట. ఇలా బార్డర్ టైప్ లో మనకి అక్కడక్కడ బంచెస్ అయితే వచ్చాయండి. అసలు శారీస్ అయితే నిజంగా చాలా లైట్ వెయిట్. మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. ఇట్లా వస్తాయి కలర్స్ కూడా, చూసారు కదా, ఇలా ఉంటాయి. చాలా లైట్ వెయిట్ అసలు. నెక్స్ట్ వీటిలో కలర్స్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కలర్స్. బాగా లైట్ వెయిట్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటాయండి. ఈ కలర్ చాలా బాగుంది. మీకు వీడియోలో కొంచెం లైట్ గా కనిపించవచ్చు కానీ చాలా బాగుంది. ఈ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. అసలు నేను చాలా కొంచెమే చూపిస్తున్నాను వీడియోలో వచ్చేసి. మీరు కనుక చక్కగా షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, 2 డిజైన్స్ చూసాం కదా. నెక్స్ట్ ఇదొక డిజైన్ అన్నమాట. 3 డిజైన్స్ అయితే మనం ఇక్కడ చూపించాము. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఇలా ఇలా పట్టుకోవచ్చు, అంత లైట్ వెయిట్ ఉన్నాయి. 60 గ్రామ్ శారీస్ అన్నమాట. కాస్ట్ వచ్చి 499 రూపీస్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ శారీస్ చూస్తున్నామండి. వర్క్ శారీకి బ్లౌజ్ అయితే హెవీ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ప్రింటెడ్ వస్తుంది అనమాట.
ఇది పోయేదేం కాదండి, ప్రింట్ అయితే పోదు. మనం చాలా శారీస్ వాడే ఉంటాం, మనందరికీ తెలిసింది. ఆయిల్ ప్రింట్ అంటారు కదా. ఇలా శారీ మొత్తం కూడా విత్ టాజిల్స్ వస్తాయి, ప్రింట్ ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తం టోటల్ ఇంకా ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ అయితే హెవీ వర్క్ వస్తుందండి, ఇలా ఉంటుంది బ్లౌజ్ పీస్ కి. సో వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కలర్స్, శారీ కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇది శారీ, దీనికి బ్లౌజ్ వర్క్ చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తూ ఉంటాయి అన్నమాట. సేమ్ డిజైన్ అయితే కాదు, ఇలా వస్తాయి. ఇది వచ్చేసి గ్రే కలర్, దీనికి వచ్చి ఇది బ్లౌజ్ అన్నమాట. కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది ఒక శారీ. మరి దీని కాస్ట్ ఎంత అంటే ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉంది, 399 రూపీస్, 399. వీటిలో నేను 4 కలర్స్ మాత్రమే చూపించానండి. మీకు ఇంకా కలర్స్ అయితే చాలా ఉంటాయి. షాప్ ని విజిట్ చేస్తే మంచి కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం బెంగాలీ కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉన్న మన సంతోషం షాపింగ్ మాల్ లో బెంగాలీ కాటన్ శారీస్ అయితే వచ్చేసాయండి. ఈ సమ్మర్ లో మీ అందరికి పెద్దవాళ్ళకి యూజ్ అయ్యేలాగా చక్కగా బెంగాలీ కాటన్ శారీస్ విత్ పట్టు బార్డర్ తో అండి, మనకి జరీ వీవింగ్ బార్డర్ తో అయితే వచ్చినాయి అనమాట. ఫంక్షన్ వేర్ గా అకేషనల్ గా కట్టుకోవాలి అనుకున్నా చాలా చాలా బాగుంటాయండి. Green and white colour combination చూడండి. కాటన్ కదా, నేను ఇంకా పెద్దగా యూస్ అంటే ఓపెన్ చేయట్లేదు. సో ఇలా ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు, మనకి ఒక్క నిమిషం పళ్ళు చూపిస్తా. ఇది బిగ్ బార్డర్ అంటే బిగ్ ఇవి వచ్చాయి, చెక్స్ వచ్చాయి. ఇది పళ్ళు, మీకు తెలిసిన విషయమే, బెంగాలీ కాటన్ కి బ్లౌజ్ అయితే ఉండదు. ఈ సన్న చెక్స్ వచ్చింది అయితే శారీ అన్నమాట. టోటల్ లుక్ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. సో పెద్దవాళ్ళకి కూడా మంచి కలెక్షన్ అయితే వచ్చేసింది మన సంతోషం షాపింగ్ మాల్ లో. దీనిలో కలర్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి. కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. నేను ఒక్కొక్కటి ఇక్కడ వేస్తాను, చూసేయచ్చు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి మనకి 740 రూపీస్ the 439 rupees లోనే అవైలబుల్ గా ఉంది. కలర్స్ డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయి. మీరు షాప్ ని విజిట్ చేసి చూసుకోవచ్చు. చక్కగా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఓపెన్ చేస్తే ప్రతిదీ మంచి లుక్ అయితే ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా లైట్ కలర్స్ అయినా ఉన్నాయి, డార్క్ అయినా ఉన్నాయి. ఇట్లా ఆరెంజ్, పింక్, ఇలా పెద్దవాళ్ళకి ఇష్టపడే కలర్స్ లోనే ఉన్నాయి. గంధం shade, dark pink, yellow. So ఇలాగా ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు ఇక్కడ ఎంత కలెక్షన్ ఉందో. ఇది ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ అండి. సో దీనిలో కలర్స్ చూడండి, ఇది ఇంగ్లీష్ కలర్ వచ్చింది చూడండి. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చాలా ఉందండి. కాటన్ కాబట్టి మనకి ఈ సమ్మర్ లో చాలా బాగా యూజ్ అవుతుంది. రేట్ కూడా చెప్పాను కదా, ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్.
నెక్స్ట్ స్టోన్ వర్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా మనకి షుగర్ బీట్స్ అంటూ ఉంటారు, స్టోన్ వర్క్ అంటూ ఉంటారు, ఇక మన ఇష్టం అన్నమాట, ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. అయితే ఫ్యాబ్రిక్ అండి చాలా చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇలా అండి ఎంతసేపు అయినా క్యారీ చేసేలాగా కంఫర్ట్ గా అనిపిస్తుంది. దీనికి షుగర్ వర్క్ వచ్చింది కదా, ఇంకా గ్రాండ్ గా ఉన్నాయి. ఈ సమ్మర్ లో మనం కాటన్ కోసం చూస్తూ ఉంటాము, కానీ ఫంక్షన్ కి కట్టుకెళ్ళాలి అనుకున్నప్పుడు అంతగా అందరూ ప్రిఫర్ చేయరు కాటన్ ని. సో కాబట్టి ఇలాంటి శారీస్ ని ప్రిఫర్ చేస్తే మీరు ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు అనమాట. అంత బాగున్నాయి, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఒకసారి నేను చూపిస్తాను ఉండండి. అంటే ఇలా వేస్తే మీకు ఫోల్డింగ్ రూపంలో తెలుస్తుంది కదా ఎంత కంఫర్ట్ గా ఉన్నాయి అనేది. అండ్ శారీ లుక్ కూడా తెలుస్తుంది ఎంత బాగుంది గ్రాండ్ గా అని. చూడండి ఇలా ఉంటుంది, అసలు చాలా స్మూత్ ఉందండి. కింద వచ్చేసి మనకి కుచ్చిళ్ళలో వచ్చి ఇలా 2 లైన్స్ వచ్చి బోర్డర్ అయితే కట్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. కలర్ కూడా చాలా బాగుంది. ఇదే కలర్ కాదు, ఇంకా వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. కాస్ట్ కూడా చెప్తాను. నెక్స్ట్ వీటిలో కలర్స్ చూసేద్దాం ఫస్ట్, తర్వాత కాస్ట్ చెప్తాను. గ్రీన్ అండ్ ఇది ప్యారెట్ గ్రీన్ చూసారు కదా, ఇది ఒక కలర్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి 749, 749 రూపీస్. వీటిలో కలర్స్ చూడండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్. అసలు ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుంది. మన సంతోషం షాపింగ్ మాల్ లో చాలా పెద్ద ఆఫర్ అయితే ఇస్తున్నారండి ఈ సమ్మర్ లో జెంట్స్ కి. అంటే ఇప్పటి వరకు ఎప్పుడు లేడీస్ కి ఇచ్చారనుకుంటున్నారు కదా, ఇప్పుడు జెంట్స్ కి కూడా మంచి ఆఫర్. ఇక్కడ చూడండి మీరు, ఇవన్నీ కూడా షర్ట్ బిట్స్ అన్నమాట. ఈ షర్ట్ బిట్స్ అన్ని చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇక్కడ చూసేవే కాదు, మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇవన్నీ చూడండి ఎంత స్మూత్ ఉందో ఫ్యాబ్రిక్, అసలు మంచి షైనింగ్ ఉంది. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో షైనింగ్ ఉంది అండ్ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. అండ్ వైట్ వాడే వాళ్ళు కూడా వైట్లు ఉన్నాయి. నెక్స్ట్ ఇలా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇంతకీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు కదా, ఓన్లీ 99 రూపీస్ అండి. ఇక్కడ చూడొచ్చు, 350 వరకు సేల్ చేసిన షర్ట్ బిట్స్ అన్నమాట. ఓన్లీ 99 రూపీస్ కే ఇస్తున్నారు. ఇవే కాదండి, ఇక్కడ చూడొచ్చు మీరు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా కలర్స్ ప్లెయిన్ ఉన్నాయి, లైట్ గా మనకి సెల్ఫ్ చెక్స్ లాంటివి ఉన్నాయి. ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. మీరు విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోండి, మీకు ఫుల్ హ్యాండ్స్ అయినా అవుతుంది, షార్ట్ హ్యాండ్స్ అయినా అవుతుంది. ఓన్లీ 99 రూపీస్ లోనే మనకి షర్ట్ బిట్స్ వస్తుంది. ఖచ్చితంగా ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్ కి. మంచి డిజైనర్ సారీస్ అయితే చూస్తున్నామండి. ఎప్పుడు బోర్డర్ అనగానే మనకి కంచి బోర్డర్లే గుర్తొస్తూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి ట్రీ డిజైన్ తో చాలా డిఫరెంట్ సారీ చూస్తున్నాము. ఇది కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. పేస్టల్ షేడ్స్ తో మనకి మల్టీ కలర్స్ అయితే వచ్చేసాయి. కలర్స్ చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఫిదా అవ్వాల్సిందే ఈ కలర్స్ కి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ మనకి పళ్ళు ఎలా ఉందో సేమ్ అలానే బ్లౌజ్ అయితే వస్తుంది జకార్డ్ లో. అండ్ శారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. డిజిటల్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇలా డిఫరెంట్ లుక్ అయితే ఉంటాయి. ఇదంతా ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా చిన్న చిన్న బుటీస్ కూడా ఉంటాయి ఈ శారీ లోపల. వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయండి. నేను ఒక 4 కలర్స్ అయితే చూపిస్తున్నాను వీడియోలో. ఇలా డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటూ ఉంటాయి. కాస్ట్ వచ్చేసి 1899 రూపీస్ అండి, 1899 రూపాయలు. పార్టీ వేర్ లుక్ వస్తాయి, మంచి గ్రాండ్ లుక్. మనం డిజైనర్ శారీస్ అయితే చూస్తున్నామండి. మనకి బోర్డర్ లో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా చాలా డిఫరెంట్ గా జామెట్రికల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా ఉంటుందండి, సెల్ఫ్ లోనే వస్తుంది మనకి కలర్ వచ్చేసి. ఇలా పళ్ళులో కూడా మనకి బోర్డర్ లో ఏదైతే ఉందో సేమ్ పళ్ళులో సేమ్ డిజైన్ ఉంటుంది. శారీస్ అయితే చాలా సాఫ్ట్ గా ఉన్నాయి, సాఫ్ట్ సిల్క్ లాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ అయితే సపరేట్ గానే ఇచ్చారు. బార్డర్ లాగే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. చాలా డిఫరెంట్ గా ఉందండి శారీ అండ్ చాలా స్మూత్ గా ఉంది. ఒకసారి వేర్ చేస్తే కూడా ఎలా ఉంటుందో చూసేద్దాం. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి 1399, 1999 రూపాయలు, 1399 రూపాయలు. శారీ లుక్ అయితే చాలా బాగుంది, కలర్ బాగుంది. ముందు ఈ కలర్ ఏంటంటే ఎవరికైనా బాగుంటుంది, అంటే కలర్ ఉన్న వాళ్ళకనే కాదు, కలర్ లేని వాళ్ళకని ఎవరికైనా బాగుంటుందండి కలర్ అయితే. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ తెప్పించేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ చూసారు కదా, ఇది బార్డర్ కూడా వస్తుంది జరీ వీవింగ్ తో. అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ కూడా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇవి కలర్స్ అన్నమాట. ఇంకా కలర్స్ అయితే ఉంటాయి షాప్ ని విజిట్ చేస్తే. ఇవి 1399 రూపాయలు. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి thread work and cut work వస్తుందండి. ఇలా ఉంటాయి శారీస్ అయితే. ఇది కూడా చాలా చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్. స్పేస్ సిల్క్ మీద అయితే వస్తాయండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ అని చెప్పొచ్చు. బాగా ట్రెండింగ్ డిజైన్, ఆన్లైన్ లో బాగా కాస్ట్ ఉన్న శారీస్ అన్నమాట. మనకి సంతోషం షాపింగ్ మాల్ లో రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. చూసుకోండి ఒకసారి శారీ ఎంత గ్రాండ్ గా ఉందో. ఇది టూ సైడ్స్ కూడా మనకి ఇలాగా కట్ బార్డర్ వస్తుంది అండ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మొత్తం అంతా కూడా చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ అయితే వస్తాయి. టోటల్ మనకి ఇదంతా కూడా ఇలాగే థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. సో చాలా డిఫరెంట్ గా ఉంది చూసారా ఫ్యాబ్రిక్. దీనిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మొత్తం అన్ని పేస్టల్ షేడ్స్ ఇట్లా ఉంటుంది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. కాస్ట్ వచ్చేసి 1299 రూపాయలు, 1299 రూపీస్ ఓన్లీ. ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనము చాలా సాఫ్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ లుక్ లో ఉన్న మంచి గ్రాండ్ శారీస్ అన్నమాట. అసలు చాలా బాగున్నాయి. కలర్ఫుల్ గా కావాలి అనుకున్న వాళ్ళు ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అదే మంగళసూత్ర బార్డర్ అని వచ్చింది కదా, సో అలాంటి బార్డర్ అయితే వచ్చిందనమాట. మనకి వచ్చేసి ఇది పళ్ళు, పళ్ళు వచ్చి పింక్ కలర్ లో వచ్చిందండి. ఇట్లా ఉంటుంది, గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీస్ కూడా మనకి మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేది ఇది వరకు ఎప్పుడు కూడా మనకి, కానీ ఇప్పుడు అంటే స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయండి. శారీ అయితే చాలా స్మూత్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీస్ కి. మనకి బోర్డర్ కలర్ లోనే కాంట్రాస్ట్ లోనే హెవీ వర్క్ అయితే బీడ్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో వచ్చింది అనమాట. అక్కడక్కడ మనకి బ్లౌజ్ కి చిన్న చిన్న బుటీస్ కూడా వస్తాయి. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్, బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ అండి. ఇదైతే బాగా యూజ్ చేస్తారు చాలా మంది. అదేంటంటే ఎల్లో కాకుండా అటు ప్యారెట్ గ్రీన్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఇది ఒక కలరు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక కలరు. సో చూడండి, మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ నెంబర్ వేసినాం కదా, ఆ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. లేదా నియర్ బై ఉన్న వాళ్ళు మన విజయవాడ సంతోషం షాపింగ్ మాల్ ని విజిట్ చేయండి. నెక్స్ట్ కూడా అండి మంచి పార్టీ వేర్ శారీస్ అయితే చూస్తున్నాము. అలాగే ఈ పెళ్లిళ్ళ సీజన్ లో మంచి శారీస్ అయితే చూస్తున్నామండి. ఈ వీడియో మొత్తం కూడా పార్టీ వేర్ లుక్ లో ఉన్న శారీస్, అలాగే డైలీ వేర్ కూడా అన్ని చూస్తున్నాము. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. చూడొచ్చు మనము బార్డర్ ని. అంటే పెద్ద పెద్ద బార్డర్స్ ఇష్టం లేని వాళ్ళకి ఈ బార్డర్స్ చాలా బాగుంటాయి. ఇప్పటి వరకు మనం పెద్ద పెద్ద బార్డర్స్ వాడి ఉన్నాం కాబట్టి ఇవి కూడా ట్రై చేయొచ్చండి. చాలా చాలా మంచి లుక్ అయితే వస్తాయి. శారీ టోటల్ లుక్ చూద్దాము. మంచి కలర్, కలర్ కి ఆ పళ్ళుకి బార్డర్ కి అన్ని చక్కగా సెట్ అయ్యాయి. చూడండి, ఇలా వస్తుంది అనమాట బార్డర్ లో వచ్చేసి. అలాగే శారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్న బుటీస్ ఉంటాయి, చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉందండి శారీ అయితే. మరి ఇంత గ్రాండ్ శారీకి మనకి బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందో కూడా చూడాలి. ఇదండి బ్లౌజ్ అయితే. బ్లౌజ్ కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి అసలు ఇది ఎలా ఉంటుంది వేర్ చేస్తే కూడా చూద్దాం. ఇట్లా వస్తుందండి కలర్ అయితే అసలు సూపర్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. పెసర గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చి వైన్ షేడ్. నెక్స్ట్ ఇది ఒక గ్రే కలర్ లో అదో డిఫరెంట్ షేడ్ అన్నమాట. ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1499 రూపాయలు. సో నెక్స్ట్ వచ్చేసి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్నమాట అండి. క్యాండీ క్రష్ అంటారంట ఈ ఫ్యాబ్రిక్ ని. అసలు చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇది వచ్చేసి లక్నో వర్క్, మనకి తెలిసిందే కదా, లక్నో వర్క్ వస్తుంది. అసలు ఇంత థ్రెడ్ వర్క్ వచ్చిన ఫ్యాబ్రిక్ అసలు శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. అంటే థ్రెడ్ వర్క్ అంటే మనకి వెయిట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము, కానీ ఇంత ఫుల్ వర్క్ వచ్చినప్పటికీ కూడా శారీ చాలా లైట్ వెయిట్ ఉందండి. మరి ఎందుకనో అర్థం కాలేదు. అంటే ఈ శారీ స్పెషాలిటీ అది. ఇలా ఉంటుంది అనమాట శారీ, చాలా డిఫరెంట్ గా ఉంది కదా. ఇది పళ్ళు టోటల్ గా.
పళ్ళు. అండ్ మనము శారీ టోటల్ లుక్ చూద్దాం. ఇట్లా వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది అనమాట. కిందంతా శారీకి ఇలాగ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే. మొత్తం పేస్టల్ షేడ్స్ వచ్చాయండి, ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి వీటిలో. ఇవన్నీ కూడా కలర్స్. కాస్ట్ వచ్చేసి మనకి 1299 రూపాయలు. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది, 1299 రూపాయలే. కలర్స్ అయితే టోటల్ గా ఈ 5 కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము కోటా టిష్యూ శారీస్ అయితే చూస్తున్నామండి. ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి కలర్స్ వచ్చేసి మనకి పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయి. అండ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. మనకి ఏంటంటే శారీకి అండ్ ఫ్లవర్ డిజైన్ కి కొంచెం ఏంటంటే ఈ రెండింటిని వేరియేట్ చేస్తూ మనకి ఒక జరీ లైన్ అయితే వచ్చింది చూడండి. అలాగే డిజైన్ లో వచ్చేసి చిన్న మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, షార్ట్ పళ్ళు వస్తుంది. అండ్ మొత్తం టోటల్ ఓవరాల్ ఏంటంటే శారీకి ఈ డిజైనే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా కోటా టిష్యూ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి శారీ లుక్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. సో దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ప్యూర్ క్వాలిటీస్ అయితే వస్తున్నాయి. మన సంతోషం షాపింగ్ మాల్ లో మంచి మంచి శారీస్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చాయి కాబట్టి దగ్గర దగ్గర కలర్స్ లాగా అనిపిస్తున్నా డిఫరెంట్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేసి మనకి 2199 రూపాయలు. ప్యూర్ క్వాలిటీస్ అండి. మీకు బయట అయితే 5000 వరకు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి 2199 రూపాయలకే వస్తున్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు షిప్పింగ్ అయినా పంపిస్తారు. సో చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. ఇలాంటి శారీస్ ని మీ సొంతం చేసుకోవాలంటే విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్ విజయవాడలో ఉన్న LIC building opposite లో ఉంటుంది. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నాను. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఇంకా ఏదైనా డీటెయిల్స్ తెలియకపోతే కాల్ చేయండి.